దానిలో జరిగేటువంటి సమస్తమైన సేవ కొరకు, దానిలో పరిచర్య చేసేటువంటి యాజకులకు సంబంధించిన వస్త్రముల కొరకు ఎవరి హృదయము ఎలా ప్రేరేపించబడిందో, ఎవరి మనస్సు ఎలా ప్రేరేపించబడిందో వాళ్ళు అలా ఏం చేశారట? ఆ అర్పణలను తీసుకొని వచ్చారు. అర్పణలను తీసుకొని వచ్చారు. దేవుని సేవ కొరకు, దేవుని పని కొరకు, దేవుని సేవకుల కొరకు వారు అర్పణలు తీసుకొని వచ్చారు. యాజకుల వస్త్రముల కొరకు అర్పణ, పరిశుద్ధ స్థలము గుడారము కొరకు అర్పణ, ఆ పరిశుద్ధ స్థలములో అనగా ప్రత్యక్షపు గుడారములో జరగవలసిన సేవ అంతటి కొరకు అర్పణ. మూడు విషయాల కొరకు, మూడు పరిచర్యల కొరకు వారు అర్పణలను తీసుకుని వచ్చారు. మనం వేసే అర్పణ ఒకదానికైనా సరిపోద్దా? మనం ఇచ్చే అర్పణ ఒకదానికైనా సరిపోద్దా? నా ప్రియమైన దైవ జనాంగమా, గమనించండి. బుద్ధి పుట్టిన ప్రతివాడు దేవునికి ఇవ్వటానికి ప్రతి వారికి బుద్ధి పుట్టునుగాక. Praise the Lord. ప్రతి వారి హృదయము రేపబడునుగాక. ప్రతి వారి మనస్సు ప్రేరేపించబడునుగాక. దేవుని సన్నిధి విషయములో ఉత్సాహముగా కొనసాగుదురుగాక. దేవునికి స్తోత్రం. Praise the Lord. హల్లెలూయా. మహిమ యేసుకే కలుగునుగాక. ఇంకొక మాట చదవండి, మనం త్వరగా ముగించుకుందాం, ముందుకు వెళ్దాం. ఇంకొక మాట మనం చదువుకుందాం పిల్లలు. 36వ అధ్యాయం, అక్కడ నిర్గమకాండ పుస్తకం 36వ అధ్యాయము 3వ వాక్యం.
ఆ పని చేయుటకై వారు పరిశుద్ధ స్థలం యొక్క సేవ కొరకు ఇశ్రాయేలు తెచ్చిన అర్పణములన్నిటినీ మోషే యొద్ద నుండి తీసుకొనిరి.
ఆ పని చేయుటకై వారు పరిశుద్ధ స్థలము యొక్క సేవ కొరకు ఇశ్రాయేలును తెచ్చిన అర్పణములన్నిటినీ మోషే యొద్ద నుండి తీసుకొనిరి.
అయినను ఇశ్రాయేలీయులు ఇంకా ప్రతి ఉదయమున మనపూర్వకంగా అర్పణలను అతని యొద్దకు తెచ్చుచుండిరి.
అయినను ఇశ్రాయేలీలు ఇంకా ప్రతి ఉదయమున మనపూర్వకముగా అర్పణములను అతని యొద్దకు తెచ్చుచుండిరి. దేవునికి స్తోత్రం. Praise the Lord. ఇక్కడ మనం ఆలోచించదగిన ఒక ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, ప్రజలు అలా బుద్ధి పుట్టిన వారందరూ, హృదయాలు రేపబడిన వారందరూ, మనస్సులో ప్రేరేపణ కలిగిన వారందరూ కూడా ప్రత్యక్షపు గుడారము కొరకు, ఆ గుడారములో జరగవలసిన సేవంతుడు కొరకు, ఆ గుడారములో సేవ చేసేటువంటి యాజకుల యొక్క వస్త్రాల కొరకు అర్పణలను తీసుకొని వచ్చారు.
వారు తీసుకొని వచ్చినటువంటివి మోషే యొద్ద నుండి ఆ పని చేసే వాళ్ళు తీసుకొని ఆ ప్రత్యక్షపు గుడారం యొక్క పనిని కొనసాగిస్తూ ఉన్నారు. అలా జరుగుతూ ఉండగా ఇక్కడ ఏమంటున్నాడు? అయినను ఇశ్రాయేలీయులు ఇంకా ప్రతి ఉదయమున మనపూర్వకముగా అర్పణలను అతని యొద్దకు తెస్తా ఉన్నారు. సేవకుడి దగ్గరికి, మోషే దగ్గరికి తీసుకొస్తున్నారు. మోషే గారి దగ్గరికి తీసుకొస్తున్నారు, సేవకుని దగ్గరికి తీసుకొస్తున్నారు. నీ అర్పణ ఎక్కడికి రావాలి?
సేవకుని దగ్గర,
ఎలిషమక్క ఏం చేద్దాం? నీ అర్పణ ఎక్కడికి రావాలి?
సేవకుని దగ్గర.
సేవకుని దగ్గరికి రావాలి. అది దేనికోసం వెళ్ళాలో అది ఎక్కడి నుంచి వెళ్ళాలి? సేవకుని దగ్గర నుంచి వెళ్ళాలి. నాకు కట్ చేసుకో, ఇది తీసుకో, ఇదిగో పాయింట్, ఇదిగో పాయింట్. ప్రతిదీ సేవకుని దగ్గరికి రావాలా. స్తోత్రం. బలిపీఠం దగ్గరికి రావాలా. బలిపీఠం మీద పరిచర్య చేస్తున్న దేవుని సేవకుని చేతిలోనికి వస్తే ఆయన ప్రార్థించి ఆశీర్వదిస్తాడు. ఆ తర్వాత కటింగులు, ప్లస్లు, మైనస్లు. ఆమేన్. Praise the Lord. Hallelujah. KG పురికోస తెచ్చగానే 100 రూపాయలు అయింది. నా కానుకలు కట్ చేసుకుని మిగిలిన తీసుకో, ఉండకూడదంట. మొత్తం రావాల, యాజకుడి దగ్గరికి అర్పణ తీసుకురావాలి. ఇక్కడ అయినను ఏమన్నాడు? ఇశ్రాయేలీయులు ఇంకా ప్రతి ఉదయమున అర్పణ తెస్తూనే ఉన్నారు, తెస్తూనే ఉన్నారు. కొంతమందికి ఎట్లా తెలుసా? అయిపోయిందిగా, క్రిస్మస్ అయిపోయిందిగా, పండగ అయిపోయిందిగా, మీటింగ్స్ అయిపోయినాయిగా, ఇంకేం ఇస్తాం కానుక, ఇంకేం చేస్తాం, అయిపోయిందిగా. అయినను ఇశ్రాయేలీయులు ఇంకా ప్రతి ఉదయమున అనే మాట మనకేం జ్ఞాపకం చేస్తుంది అంటే, అప్పటి వరకు వారు తీసుకొచ్చినటువంటి అర్పణలు ఆ మూడు పరిచర్యల కొరకు, ఆ సేవ కొరకు సరిపోయింది. అర్థమవుతుందా? సరిపోయినంత తెచ్చారు. అయినా దైవ సేవకుడికి చాలు అని అనలేదు కనుక వాళ్ళు ఏం చేస్తున్నారు? అయినను ఇంకా ప్రతి ఉదయమున మనపూర్వకముగా అర్పణలు తీసుకొని వస్తానే ఉన్నారు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఉదయమున అయినను సమృద్ధిగా ఉన్నను ఇంకా తీసుకొని వస్తానే ఉన్నారు. ఎంత ఆసక్తి వాళ్ళకి దేవుని పని విషయంలో, దేవుని సేవ విషయంలో, దేవుని పరిచర్య విషయంలో ఎంత ఆసక్తి అండి వాళ్ళకి.
అందుకే దేవుడు వాళ్ళ జీవితంలో చాలా గొప్ప కార్యం చేశాడు, చాలా అద్భుతాలు చేశాడు, ఉన్నతమైన కార్యాలు చేశాడు. వారి ఎదుట ఎర్ర సముద్రాన్ని చీల్చాడు, వారి ఎదుట బండలు చీల్చి నీళ్ళు ఇచ్చాడు, వారి కొరకై ఆకాశము నుండి మాంసాన్ని ఇచ్చాడు, వారి కొరకై పరలోకము నుండి మన్నాను, వారి కొరకు ఎన్ని కార్యాలు చేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. Praise the Lord. హల్లెలూయా. ఆసక్తిని చూడండి. పాస్టమ్మా ఇవి సరిపోతాయా? సరిపోద్దా? సాములకు ఏం చేసుకోనబ్బా. ఇది కొంతమంది పద్ధతి, కొంతమంది విధానం. ఇశ్రాయేలు అట్లేరు. ఏం చేస్తున్నారు? అయినను ఇంకా ప్రతి ఉదయమున మనస్ఫూర్తిగా అర్పణలు తెస్తూనే ఉన్నారు, తెస్తూనే ఉన్నారు, తెస్తూనే ఉన్నారు, తెస్తూనే ఉన్నారు. ఆ పని చేసే వాళ్ళు చెప్పారు, ఆ పరిచర్య చేస్తున్న పనివారు, ఆ ఏ పనికి వాళ్ళు నియమించారు కదా, వాళ్ళు చెబుతున్నారు మోషే గారి దగ్గర, యా జనులు విస్తారంగా తెచ్చారు, ఇప్పటికే సరిపోయింది, ఇంకా ఎక్కువైతుంది, ఇంకా తెస్తున్నారు, ఇక తేవద్దని చెప్పయ్యా, చాలినంత తీసుకొచ్చారట. స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా. Praise the Lord. హల్లెలూయా. 5వ వచనాన్ని చదవండి ఒకసారి. మోషేతో చేయవలెనని యెహోవా ఆజ్ఞాపించిన పని విషయమైన సేవ కొరకు ప్రజలు కావలసిన దానికంటే,
మోషేతో చేయవలెనని యెహోవా ఆజ్ఞాపించిన పని విషయమైన సేవ కొరకు ప్రజలు కావలసిన దానికంటే బహు ఎక్కువగా.
బాబా బాబా బాబా, ఆ మాట అండర్లైన్ చేసుకోండి. ఏంటంట? కావలసిన దానికంటే. జీవితంలో ఎప్పుడన్నా అలా దేవుని విషయంలో సహకరించి, అలా దేవుని విషయంలో గుప్పెలు విప్పి, అలా దేవుని విషయంలో పరిచర్య చేసి, అలా ఆధ్యాత్మికమైన విషయాలలో నువ్వు పాలు పంపులు కలిగినటువంటి విధానం ఉందా? ఏమని రాస్తున్నాడు అక్కడ? ప్రియమైనటువంటి దేవుని ప్రజలు ఆలోచించండి. కావలసిన దానికంటే బహువిస్తారముగా, బహువిస్తారముగా. దేవుడిది కాదు కదా, మంచిదేనా? స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. Praise the Lord. ఏమండి, ఎట్ట తీసుకొచ్చారండి వాళ్ళు? పక్కన వాళ్ళతో చెప్పమాట. కొంచెం వాళ్ళు ముగుతాడు ఏం చెప్పచ్చు? కావలసిన దానికంటే బహు విస్తారంగా తెచ్చారు. అప్పుడు సేవ ఎలా జరుగుతుంది చెప్పండి మీరు? పరిచర్య ఎలా జరుగుతుంది చెప్పండి మీరు? చెప్పాలి, చెప్పాలి. పరిచర్య ఎలా జరుగుతుంది? కావలసిన దానికి.